రైతు సోదరులు చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇక కృష్ణానది మీద ప్రాజెక్టులన్నీ పూర్తిగా నిండిపోయాయి. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా 3 లక్షల క్యూసెక్ల ఫ్లడ్ సముద్రంలోకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక గోదావరి మీద ప్రాజెక్టులు, శ్రీరామ్ సాగర్ ఈ విషయాలు చెప్పాలని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. గోదావరి గురించి మరో వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు కృష్ణానది మీద వరద, ఆలమట్టి నుంచి వచ్చే వరద నారాయణపూర్కి రిలీజ్ చేసే ఫ్లడ్ బాగా తగ్గించారు. ఆలమట్టికి 2,96,000 క్యూసెక్లు వస్తుంది. ఆలమట్టి నుంచి మాత్రం 2,02,000 క్యూసెక్కులు మాత్రమే నారాయణపూర్కి రిలీజ్ అవుతా ఉంది. నారాయణపూర్ నుంచి శ్రీశైలం ఈ మధ్యలో జూరాలకు కూడా 2 లక్షల క్యూసెక్కులు వస్తుంది. జూరాల నుంచి మాత్రం శ్రీశైలానికి 3,65,000 క్యూసెక్కుల ఫ్లడ్ రిలీజ్ చేస్తున్నారు. తుంగభద్ర నుంచి వచ్చే వరద కూడా ఒక్కసారిగా తగ్గిపోయింది. తుంగభద్రకి వచ్చే వరద 57,000 క్యూసెక్కులు ఉంటే తుంగభద్ర నుంచి 53,000 రిలీజ్ చేస్తున్నారు. సుంకేసుల ద్వారా శ్రీశైలం ప్రాజెక్టులో చేరుతా ఉంది. మొత్తం మీద శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి 3,95,000 క్యూసెక్కులు రిలీజ్ అవుతా ఉంది. ఎగువ ప్రాంతంలో క్రమంగా గేట్లన్నీ మూసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకు వచ్చిన వరద వచ్చినట్టు నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. నాగార్జున సాగర్లో కూడా 312 టీఎంసీల కెపాసిటీ ఉంటే 302 టీఎంసీల ఫ్లడ్ చేరింది. కాబట్టి వచ్చిన వరద మొత్తాన్ని పులిచింతల ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. పులిచింతల ప్రాజెక్టులో కూడా 33 టీఎంసీల వరద నిల్వ చేశారు. ఇంకా కేవలం ఒక 12 టీఎంసీలు మాత్రమే గ్యాప్ ఉంది. నాగార్జున సాగర్లో ఎప్పుడైతే వరద తగ్గిందో ఆ సమయంలో ఈ పులిచింతల ప్రాజెక్టులు 10 గేట్లు కూడా మూసే అవకాశం ఉంది. పులిచింతల ప్రాజెక్టు నుంచి ప్రకాశం బ్యారేజీకి 3,45,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. ప్రకాశం బ్యారేజీలో 70 గేట్లు ఎత్తి వచ్చిన వరద మొత్తాన్ని సముద్రంలోకి వదులుతున్నారు. రాబోయే 4-5 రోజులు మాత్రమే వరద కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లో గేట్లు మూసేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈలోగా ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదైతే వరద కొనసాగే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.